స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర రథాన్ని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తిలోని ఎంపీడీఓ కార్యాలయంలో గ్రీన్ అంబాసిడర్లకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర తోపుడు బండ్లను మరియు గ్రామంలో నిరుపయోగంగా ఉన్న సంపదను సేకరించి దానికి తగ్గ నిత్యావసర సరుకులు అందజేసే విధంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర రథాన్ని జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తానే స్వయంగా ఈ రథాన్ని నడిపారు. గ్రీన్ అంబాసిడర్లకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సౌకర్యాలు కావాలో గ్రీన్ అంబాసిడర్లను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు చెప్పిన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వారి సమస్యలను పరిష్కరించే విధంగా కార్యాచరణ చేపడతామని తెలిపారు. అనంతరం మండలంలోని అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలకు సంపదను చేకూర్చే విధంగా ప్రభుత్వం స్వచ్ఛ రథం పేరిట నూతన పథకానికి శ్రీకారం చుట్టిందని, ఈ రథం ద్వారా గ్రామంలో నిరుపయోగంగా ఉన్న వారి ఇళ్లల్లో ఉన్న వస్తువులను ఈ రథంలోని వ్యక్తులకు చేరిస్తే ఆ వస్తువులు ఎంత విలువ ఉంటుందో అంత విలువకు తగ్గ నిత్యావసర సరుకులను ఈ రథం ద్వారా గ్రామస్తులు స్వీకరించవచ్చునని, కాబట్టి గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఈ స్వచ్ఛంద్ర రథాన్ని ప్రయోజనం చేసుకుని సద్వినియోగం పొందవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి మండల అధ్యక్షుడు కృష్ణా యాదవ్, మండల నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఒకవేళ 5 స్టార్ కొడితే వాడు బ్రహ్మాండం ఇంకొక 10 రూపాయలు అదనంగా ఇప్పిస్తాం, నేను సొంతంగా ఇస్తాను. ఒకవేళ కానీ 1 స్టార్ వచ్చింది అనుకో, వాడిని ఇబ్బంది పెట్టే పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక మంచి మార్పు, మంచి ఆలోచన. ఇప్పుడు నేరుగా ఇంటికి వచ్చి చెత్త ఇచ్చి మీ ఉప్పు లోపల ఇస్తా అంటే ఎవరు ఆడవాళ్ళు రెడీగా ఉంటారు కాస్త. ఏమో అవునా కదా ఏంటది, మీ ఇంటికి వచ్చి మీ చెత్త అంతా ఇచ్చేసి మీరు డబ్బు ఇంటికి ఇస్తారంటే వద్దంటారు, మీరు హ్యాపీగా తీసుకుంటారు. కాబట్టి ఇది ఒక మంచి ఆలోచన. ఇవన్నీ కూడా వచ్చినప్పుడు ప్రాపర్ చేసుకోండి. అట్లనే ఇప్పుడే స్వర్ణముఖి పోయాం, ప్రక్షాళన ఎట్లా స్టార్ట్ చేస్తున్నాం. పొద్దున ఒక క్లీన్ అండ్ గ్రీన్ కాళహస్తిలా బ్రహ్మాండ నిన్ననే దావోస్ పోయొచ్చా, మధ్యాహ్నం దిగాను. ఫుట్ పాత్స్ కావచ్చు, చెట్లు కావచ్చు, అక్కడ చాలా బాగుంటది. కళ్ళకి నేత్రానందం అంటారు, అంత బాగా ఐస్ స్విట్జర్లాండ్ అవన్నీ చాలా బాగుంటుంది. ఆ రకంగా మనకు కూడా కాళహస్తిలో ఎటు చూసినా గ్రీనరీ, చెత్త లేకుండా, ప్రాపర్ ఫుట్ పాతింగ్, లైట్స్. దాంతో టెంపుల్ దగ్గర పోయినప్పుడు బ్రహ్మాండంగా నీట్గా ఇప్పుడు ఆ దేశం క్యూ చూసారు చక్కగా ఉంది. మీరు ముందుకు వెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వం కూడా చక్కగా ఆలోచిస్తా ఉంది, చక్కగా పెడతా ఉంది. ఇవన్నీ కూడా చూడొచ్చు మీరంతా చవకగా. ఇప్పుడు మనం మీరు ఇస్తే మంచి రేటు కట్టి ఇవి చవకగా ఇచ్చే పరిస్థితి మరి ప్రభుత్వం కూడా చక్కటి ఆలోచన చేస్తా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దీంట్లో ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. అంటే ఎంతమంది 25 20 రిక్షాస్ ఇమీడియట్ గా సిఎస్ఆర్ ఫండ్స్ లో వస్తే సిఆర్ ఫండ్స్ లో, లేకుంటే నా ఫండ్స్ నుంచి ఇచ్చి ఒక 20 రిక్షాలు ఇమీడియట్ గా మీకు శాంక్షన్ చేస్తాను.